ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, మంత్రాలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు పంచమి అండి. ఈ రోజు నుంచి రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు పంచమి తిథి అనేది ఉంది. కాబట్టి ఈ పంచమి తిథి రోజున అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ప్రీతికరమైనటువంటి ఈ పంచమి తిథి రోజున మనం ఒక గొప్ప సంకల్పం అనేది చేసుకొని ఈ ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని కనుక మనకు ఈ పంచమి తిథి లోపల ఒక పదకొండు సార్లు మనం చెప్పుకోగలిగితే మనం అనుకున్న పని, కోరుకున్న కోరిక అనేది ఒకటి కాదండి, రెండు ఒకేసారి మనం నెరవేర్చుకోగలం. అది కూడా మూడు రోజులలో జరుగుతుంది. అది ఎలా, ఏంటి ఏంటి ఆ పరిహారం, ఏంటి ఆ మంత్రం అనేది వివరంగా వీడియోలో మీతో షేర్ చేస్తానండి. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు పంచమి తిథి అండి. మనం మామూలుగా రాత్రి నిలిచే పంచమి తిథి రోజున అన్నీ చేసుకుంటాం. కానీ వీడియో లేటుగా వస్తుంది కాబట్టి వీడియో లేటుగా ఎవరన్నా చూసినా కూడా పంచమి తిథి అనేది సాయంత్రం వరకు ఉంది. రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంది. కాబట్టి రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఈ యొక్క గొప్ప మనం చేయబోయే ఈ సంకల్పం అనేది చాలా అద్భుతమైనదండి. కాబట్టి ఈ సంకల్పం అనేది మనం చేసుకొని మంత్రం అనేది మనం చెప్పుకున్నట్లయితే మూడు రోజులలో మీరు అనుకున్నటువంటి ఒకటి కోరిక కాదు, రెండు కోరికలు అనేది మనం నెరవేర్చుకోవచ్చు. కాబట్టి ఏం చేయాలి అంటే ఈరోజు ఆరు గంటల పైనుంచి మీరు రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఈ విధంగా మనం సంకల్పం చేసుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చండి. ఫస్ట్ మనం ఒక అమ్మవారికి ఒక దీపం అనేది వెలిగించాలి. మట్టి ప్రమిదలో అమ్మవారికి దీపం వెలిగిస్తే చాలా విశేషం అన్నమాట. అమ్మవారి ఫోటో, విగ్రహం ఉన్నా లేకపోయినా సరే ఈ దీపాన్ని వెలిగించుకొని ఆ దీపపు జ్యోతిలోనే అమ్మవారిని మనం చూడవచ్చు. ఒక మట్టి ప్రమిద తీసుకొని ఐదు ఎర్ర ఒత్తులు వేసి ఐదు ఎర్ర ఒత్తులు కలిపి దీపంగా వెలిగించండి. ఐదు ఎర్ర ఒత్తులు మా దగ్గర లేవండి అనుకున్నప్పుడు చెప్పాను కదండి, కొంచెం పన్నీరు కుంకుమ కలిపి దానిని మనం ఒత్తులకు పూసి అలా ఆరబెట్టుకొని వాటిని కూడా ఎర్ర ఒత్తులుగా మనం వెలిగించుకోవచ్చు. అలా ఎర్ర ఒత్తులు ఐదు ఎర్ర ఒత్తులు ఒకే ప్రమిదలో వేసి వెలిగించి అమ్మవారికి మనం సంకల్పం చేసుకోవాలి. నా ఈ రెండు కోరికలు, మూడు కోరికలు కానీ తీరాలి తల్లి, తీరాలి, తీర్చేటట్టు నువ్వు నీ ఆశీర్వాదం నాకు దక్కాలి అని సంకల్పం చేసుకొని ఇప్పుడు ఎర్ర తాడు కావాలని చెప్పాను కదండి, ఆ ఎర్ర తాడు అనేది తీసుకోండి. ఆ ఎర్ర తాడు మాకు దగ్గరలో లేదండి, గుడి దగ్గర ఏదైనా గుడి దగ్గర ఉండే షాపుల్లో అమ్ముతూ ఉంటారు. అలా మా దగ్గరలో లేదు, మాకు దొరకలేదు అనుకున్న వాళ్ళు ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. మనం పూల దారం ఉంటుంది కదా, పూలు కట్టుకునే దారం, నూలు దారాన్ని ఐదు వరసలు, ఐదు పేట వరస అనేది వేసుకొని మనం చేతికి ఎంతైతే పొడవు కావాలో కట్టుకోవడానికి అంత పొడవు అనేది తీసుకొని కుంకుమ కొంచెం పన్నీరుతో కలిపి పూసి మనం దాన్ని ఆరబెట్టుకోవాలి. అలా ఆరబెట్టుకున్న ఆ తాడుని, ఎర్ర తాడుని పంచమి గడియలు మొదలయ్యాక ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు పంచమి గడియలు స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఈలోపు ఏ టైంలోనైనా సరే మీరు ఆ ఎర్ర తాడుని అమ్మవారు ముందు నిలబడి, అంటే మీరు దీపం పెట్టుకుంటే దీపం ముందే ఉండండి, అమ్మవారు ఫోటో విగ్రహం ఉంటే విగ్రహం ముందే ఉండి మీ సంకల్పాన్ని అమ్మవారికి చెప్పుకుంటూ ఐదు ముడులు అనేది వెయ్యాలి. మీ పలానా కోరిక మీ మనసులో ఏదైతే జరగాలి అనుకుంటున్నారో, నెరవేరాలని ఆశపడుతున్నారో ఆ విధంగా మీరు ఆ ముడులు అనేది అనుకుంటూ ముడులు ఐదు ముడులు వేసి ఆ తర్వాత ఆ దారాన్ని మీ చేతికి కట్టుకోండి. ఈ తాడుని మీ చేతికి కట్టుకుంటూ ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఒక ఏడు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ, పదకొండు సార్లు కానీ మనస్ఫూర్తిగా అమ్మవారిని మనసులో నిలుపుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోండి. మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం పంచమై నమః. ఓం ఐం హ్రీం శ్రీం పంచమై నమః. ఓం ఐం హ్రీం శ్రీం పంచమై నమః. అంతేనండి. ఈ శక్తివంతమైన ఈ మంత్ర తాడును ఈ మంత్రంతో పాటు చెప్పుకుంటూ మీ చేతికి కట్టుకొని చూడండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న ఒక కోరిక కాదండి, రెండు కోరికలు కూడా ఒకేసారి మూడు రోజుల్లో తీరిపోతాయి. ఈ తాడుని ఎప్పటి వరకు ఉంచుకోవాలి అంటే మూడు రోజులు ఉంచుకోండి. మీరు కట్టుకున్న రోజు నుంచి మూడు రోజులు ఉంచుకొని దానిని మూడో రోజు తీసి ఏదైనా చెట్టుకో పారే నీళ్ళల్లోనో వేసేయండి. దీన్ని ఆడవాళ్ళైతే ఎడం చేతికి, మగవాళ్ళైతే కుడి చేతికి కట్టుకోండి ఫ్రెండ్స్. పీరియడ్స్ టైంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కట్టుకునేటప్పుడు పీరియడ్స్ టైంలో లేకపోయినా మీరు కట్టుకున్న తర్వాత పీరియడ్స్ టైంలో వచ్చారు అంటే ఆ తాడుని మీరు ఇమీడియట్గా తీసేయండి. చాలా శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్ర తాడును మీరు కట్టుకొని మీరు అనుకున్న పనులనేది సక్సెస్ చేసుకోవాలి అనే ఒక మంచి సంకల్పంతో ఈ తాడుని మీరు కట్టుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా మూడు రోజుల్లోనే నెరవేరిపోతాయి. ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ఆ విధంగా ఉంటుంది. అందులోనూ పంచమి తిథి చాలా శక్తివంతమైనదండి. మనం ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసే ఈ పంచమి తిథి రోజున మనం చేసుకునే ఈ పరిహారం అనేది మనకు గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. లేట్ అయిందండి, మేము రాత్రికి చూడలేకపోయామని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే అండి, బాధపడిన అవసరమే లేదు. రేపు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా పంచమి గడియలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా అంతవరకు కూడా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు మిస్ అయ్యాము అనుకున్న వాళ్ళు ఈసారి వచ్చే పంచమికి ఖచ్చితంగా చేసుకోండి.
అది ఫ్రెండ్స్ ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.